ఈ నెల శ్రావణ మాసము చాలా వైభవంగా జరుగుతుంది. మన భారతదేశంలో బాగా చేస్తారు. మా ఇంట్లో కూడా శ్రావణమాసం వరలక్ష్మి వ్రతం చేయడం జరిగింది. అమ్మవారిని మా భార్య బాగా అలంకరించి బాగా అందంగా తయారు చేసి దేవుని రూమ్లో ఉంచడం జరిగినది. నైవేద్యము నెక్స్ట్ పొంగలి, పులిహోర, శనగలు, అదేవిధంగా సపోటా పండ్లు, అరటి పండ్లు, యాపిల్ పండ్లు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టాము. కొబ్బరికాయ కొట్టడం జరిగింది. దీపాల్లో కూడా ఆవు నెయ్యి అంటే బాగా ఇష్టం అమ్మవారికి, మహాలక్ష్మీదేవికి. ఆవు నెయ్యితోనే వెలిగించడం జరిగింది. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి పులిహోర నైవేద్యమును పెట్టడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు ఉండాలంటే కంపల్సరీ నైవేద్యముగా దద్దోజనం పెడితే ఇంకా మంచిది. మా భార్య చేయలేదు దద్దోజనము. పెద్దల ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. మా భార్య అక్షింతలు చల్లి చల్లించుకొని వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వాళ్ళకు పసుపు కుంకుమ ఇవి ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. పెద్దవాళ్ళతోనే దీవెనలు తీసుకోవాలి, అది ఆచారము. మరియు మా ఇంటికి ముత్తైదులు ముత్తైదువలు ఒక ఎనిమిది మంది వచ్చారు. వాళ్ళకందరికి కూడా పసుపు కుంకుమతో పాటు జాకెటు అన్నీ ఇవ్వడం, నెక్స్ట్ వాళ్ళతో దీవెనలు తీసుకోవడం జరిగింది. మా భార్య చాలా పవిత్రంగా చేయడం జరిగింది వరలక్ష్మి వ్రతమును. చాలా ఆనందంగా ఉంది మాకు. మా ఇంటికి నెక్స్ట్ అతిథులుగా వచ్చారు, దేవతలుగా అష్టలక్ష్ములు వచ్చారు మా ఇంటికి ఎనిమిది మంది. వాళ్ళు కూడా పసుపు కుంకుమ తీసుకొని మా భార్యను దీవించడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది మాకు. మెయిన్ వచ్చిన మా ఇంటికి వచ్చిన వాళ్ళను అష్టలక్ష్ములుగా మనము పిలిచడం జరుగుతుంది. వాళ్ళ యొక్క దీవెనలు ఉండాలి. నెక్స్ట్ మనకు వచ్చేసి మన హిందువుల సాంప్రదాయం ఇది, ఇలా చేయడము. వరలక్ష్మి వ్రతం పవిత్రంగా చేస్తాము మన హిందువులము, మన భారతదేశంలో చేయడం జరుగుతుంది. బాగా చూడండి వీడియోను. ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి కంపల్సరీ. ఒకటో ఒకటో శుక్రవారం కానీ, రెండో శుక్రవారం కానీ, మూడో శుక్రవారం కానీ, నాలుగో శుక్రవారం కానీ చేయాలి. ఈ నెల ఐదు వారాలు వచ్చాయి వరలక్ష్మి వ్రతాలు, వరలక్ష్మి శ్రావణ శుక్రవారాలు. కాబట్టి ఏదో ఒక శుక్రవారం రోజు అమ్మవారిని అందంగా తయారు చేసి ఉంచి శుక్రవారం చేసి అందరి దీవెనలు పసుపు కుంకుమ ఇచ్చి దీవెనలు తీసుకుంటే మంచిది. వాయనాలు ఇచ్చి చూసినందుకు thank you. మా యొక్క వీడియోను చూసి ఆనందించండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే, అదేవిధంగా షేర్ చేయండి వేరే వాళ్ళకు. ఇంకా ఏమన్నా లోపాలు ఉంటే తెలియజేయండి, కామెంట్ చేయండి.
భారతదేశంలో ప్రసిద్ధమైన Mahalakshmi దేవాలయము మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంది.
Thank you for watching.
చాలా ప్రసిద్ధమైనది. అక్కడ శ్రీచక్రం కూడా ఉంది. శ్రీచక్రం మీదనే మహాలక్ష్మీదేవి ఉంది, కొలువై ఉంది. అందరూ కూడా భారతదేశంలో చూడదగ్గ దేవాలయము మహాలక్ష్మి దేవాలయం మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంది. వీలుంటే ఒక్కసారైనా చూడండి వెళ్ళి, చాలా మంచిది.